చాలామంది మేము యూఎస్ నుంచి Costly క్రీమ్స్ తెప్పించుకున్నాము, ఆర్ ఎయిర్పోర్ట్స్లో ఎక్స్పెన్సివ్ యాడ్స్ చూసి, అడ్వర్టైజ్మెంట్ చూసి కొన్ని క్రీమ్స్ తెచ్చుకొని వాడుతున్నాము, అయినా మాకు పెద్ద రిజల్ట్ రావట్లేదు, అంత ఎక్స్పెన్సివ్ పెట్టినా కూడా మనకు రిజల్ట్ రావట్లేదు, ఏమై ఉండొచ్చు, ఏంటి కన్సర్న్, ఎందుకు క్రీమ్స్ ప్రాబ్లమా లేదంటే నేను సరిగ్గా తీసుకోవట్లేదా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఏ క్రీమ్ అయినా కూడా మనం మార్కెట్లో మనం ఎక్స్పెన్సివ్ కొన్నంత మాత్రాన మీ స్కిన్కి అది సూట్ అవుతుందా, మీ కండిషన్ ఏంటి, ఆర్ మీకున్న ప్రాబ్లమ్కి అది కరెక్ట్ దాంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ సరిపోతాయా అనేది మాత్రం మనం వితౌట్ ఎవాల్యుయేషన్ చేయకుండా చేసినందుకు జనరల్గా చాలా మందిలో 60 to 70% of the time ఈ క్రీమ్స్ వేస్ట్ అయిపోతాయి. సో ఏం చేయాలి దీనికి? మీరు డెర్మటాలజిస్ట్ని కానీ లేదంటే మీ సర్జన్ కానీ స్కిన్ సర్జన్ కానీ కలిసి మీ స్కిన్ టైప్ ఎట్లాంటిది, మీకున్న ప్రాబ్లం ఏంటి, ఒక్కసారి ప్రాబ్లం ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి తగ్గట్టుగా కనుక మీరు కొన్ని క్రీమ్స్ వాడితే కొన్నిసార్లు మనకు దాంతో రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ర్యాండమ్గా మనం ఎక్స్పెన్సివ్ క్రీమ్స్ కొన్నాము అది వర్క్ చేయాలి అంటే మాత్రం జనరల్గా అది వర్క్ చేయకపోవచ్చు. చాలా వాటిల్లో రైట్ డయాగ్నోసిస్, మీ రైట్ స్కిన్ టైప్ అది తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం క్రీమ్స్ మినిమల్ క్రీమ్స్తోని, ఎక్స్పెన్సివ్ కూడా అవసరం లేదు, చాలాసార్లు చాలా మినిమల్గా తక్కువ ప్రైజెస్లో ఉండే క్రీమ్స్ కూడా మనకు మీ కండిషన్ ట్రీట్ చేయగలుగుతాయి. సో దీనికి అనవసరంగా మనీ ఎక్స్పెన్సివ్ ఖర్చు పెట్టేసి వర్క్ చేయలేదని మనం అంత బాధపడకూడదు. మీకు మీ స్కిన్ టైప్ ఎట్లాంటిది, ఆర్ మీకున్న కండిషన్కి ఏదైతే ఏ ఇంగ్రీడియంట్స్ అయితే బెటరు, are మీరు వాడే ట్రీట్మెంట్ మీకు కరెక్టా కాదా, ఇలాంటి అన్ని క్వశ్చన్స్కి మనం రీడిఫైన్లో ఆర్ మనకు we have expert treatment చేయడానికి మనకు స్పెషలిస్ట్ అవైలబుల్ ఉంటారు. మీరు ఒకసారి మీరు అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి కన్సల్ట్ చేస్తే మీకు కనుక క్రీమ్స్ పనిచేయకపోతే ఎందుకు పనిచేయట్లేదు, దానికి రైట్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది మేము చూసి ఒకసారి చెప్పగలుగుతాం.